అందరికీ నమస్కారం. మనం తెలుగు భాషాంశాల్లో సంధులకు సంబంధించినటువంటి పారిభాషిక పదాల యొక్క వివరణను చూద్దాం. అయితే మొట్టమొదటగా సంధి. సంధి అంటే పూర్వ పరస్వరాలకు పరస్వరం ఏకాదేశమవడాన్ని మనం సంధి అంటాం. అంటే రెండు మాటలు వెంట వెంటనే వచ్చినప్పుడు మొదటి మాట చివరి అచ్చు స్థానంలో రెండవ మాట మొదటగా ఉన్న అచ్చు నిలవడాన్ని మనం సంధి అంటారు. అంటే చూడండి, ఇక్కడ సంధి అనేది అక్షరాల మధ్యలో, అచ్చుల మధ్యలో జరుగుతుందనేటటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఉదాహరణకి ఇప్పుడు రాముడు ప్లస్ అతడు అన్నామనుకో, అప్పుడు కలిపితే ఏమవుతుంది? రాముడు అతడు. అక్కడ అతడులో ఉన్నటువంటి ఊ, రాముడులో ఉన్నటువంటి ఊ, అతడులో ఉన్నటువంటి ఆ, ఊ ఆ కలిసి రాముడతడు ఆగా మారిపోయింది. కాబట్టి ఈ విధంగా మొదటి పదంలో ఉన్నటువంటి చివరి అచ్చు, రెండవ పదంలో ఉన్నటువంటి మొదటి అచ్చు రెండు కలిసి ఏర్పడేదాన్ని మనం సంధి అని అంటాం. తర్వాత రెండవ పదం పూర్వపదం. మరి పదాలు విడదీసినప్పుడు వాటిలో ఉన్నటువంటి మొదటి పదాన్ని మనం పూర్వపదం అంటాం. ఉదాహరణకి ఇప్పుడు చెప్పుకున్నాం కదా, రాముడు అతడు అని. రాముడు ప్లస్ అతడు, దీంట్లో రాముడు అనేది పూర్వపదం. అంటే ఇట్లా విడదీసినప్పుడు మొదటగా ఉన్నటువంటి పదాన్ని మనం పూర్వపదం అని చెప్తాం. తర్వాత ఉత్తర పదం. పదాలు విడదీయగా ఏర్పడిన రెండవ పదాన్ని ఉత్తర పదం అంటాము. దీనికి పరపదం అని కూడా మరి ఒక పేరు ఉంది. పదాలు ఇప్పుడు రాముడు అతడు అని విడదీసాం, రాముడు అతడు అనేటటువంటి పదాన్ని విడదీస్తే రాముడు ప్లస్ అతడుగా మారింది. ఇక్కడ రాముడు పూర్వపదం అయితే అతడు అనేది ఉత్తర పదం లేదా పరపదం అని కూడా పిలుస్తూ ఉంటాం. తర్వాత పూర్వస్వరం. మొదటి పదంలోని చివరి అచ్చును మనం పూర్వస్వరం అంటాము. చూడండి, గమనించండి, మనం సంధి నిర్వచనంలో చెప్పుకున్నాం పూర్వ పరస్వరాలకు పరస్వరం అని. పూర్వస్వరం అంటే మొదటి పదంలోని చివరి అచ్చును పూర్వస్వరం అంటాం. ఇప్పుడు రాముడు అని అన్నాం కదా, రాముడు చివరిలో ఏ అచ్చు పలుకుతున్నాం? ఊ. అది ఇక్కడ ఈ పదంలో ఊ అనేది పూర్వస్వరం అవుతుంది, అది గమనించండి. తర్వాత పరస్వరం. రెండవ పదంలోని మొదటి అచ్చును పరస్వరం అంటాం. అంటే ఈ పదాలు సంధి పదాలు విడదీసినప్పుడు రెండవ పదాన్ని ఉత్తర పదం లేదా పరపదం అని చెప్పుకున్నాం. మరి ఈ పరపదం లేదా ఉత్తర పదంలో మొదటి అచ్చు, ఇప్పుడు రాముడు అతడు, రాముడు ప్లస్ అతడులో రెండవ పదం ఏంది? అతడు. అతడిలో మొదటి అచ్చు ఏంది? ఆ. ఈ మొదటి అచ్చును మనం ఏమంటాం? పరస్వరం అంటాం, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏకాదేశము, రెండు అచ్చుల స్థానంలో ఒకే అచ్చు రావడం. అంటే చూడండి, పూర్వ పరస్వరాలు పోయి వాటికి సమానమైన అచ్చు కానీ లేదా పరస్వరం కానీ వచ్చుటను ఏకాదేశం అంటారు. అంటే కలిసి దానికి ఒకే రకమైనటువంటి అచ్చు రావచ్చు, లేదా పరస్వరం అంటే వేరొక అచ్చు కూడా రావచ్చు. అలా వస్తే మనం దాన్ని ఏకాదేశము అని అంటాం. చూడండి, రామాలయం విడదీస్తే రామ ప్లస్ ఆలయం. రామాలో చివరి అచ్చు ఆ, ఆలయంలో మొదటి అచ్చు ఆ.
రెండు కలిస్తే రామాలయమా అంటే ఆగా వచ్చింది. కాబట్టి ఇది దీన్ని ఇట్లా కలిసి వస్తే దాన్ని ఏకాదేశం అని చెప్తాం. తర్వాత పదం ఆదేశం. పూర్వపర పదాలలోని అక్షరములలో ఒక అక్షరమును తొలగించి వేరొక అక్షరం అంటే కొత్త అక్షరం శత్రువుని వలె వస్తుంది. అంటే మనకి ఎగ్జాంపుల్గా శత్రువు వలె వచ్చి చేరినది అని కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఉన్నటువంటి అక్షరాన్ని తీసేస్తుంది, ఇంకో మరొక కొత్త అక్షరం వస్తుంది. కొత్త అక్షరం వచ్చింది అంటే దాన్ని మనం ఆదేశం అంటాం. చూడండి, ఇప్పుడు సంధి పదాల్లో కూర ప్లస్ కాయలు, దీన్ని కలిపితే ఏమైంది? కూరగాయలు. అంటే ఏమైంది ఇక్కడ? కా వెళ్ళిపోయింది, గా వచ్చింది. అంటే ఒక అక్షరాన్ని తొలగించి మరొక కొత్త అక్షరం వచ్చింది. ఇలా కొత్త అక్షరాన్ని రావడాన్ని మనం ఏమంటాం? పారిభాషిక పదాల్లో ఆదేశం అని చెప్తాం. తర్వాతది ఆగమం. రెండు పదాల మధ్య మరొక అక్షరం మిత్రుని వలె అధికముగా వచ్చి చేరడాన్ని ఆగమం అంటారు. దీనిని వర్ణాధిక్యం అని కూడా అంటారు. దీనికి మరో పేరు వర్ణాధిక్యం. ఆగమం అంటే మిత్రుని వలె వస్తుంది, ఆదేశమేమో శత్రువులాగా వస్తుంది. అంటే ఎప్పుడైనా శత్రువు ఏం చేస్తాడు? ఉన్నదాన్ని తొలగించి అక్కడ వచ్చి చేరుతాడు. అలా మిత్రువు అయితే ఏం చేస్తాడు? తనతో పాటు ఉంటాడు. కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోవాలి మనం. ఆగమం రెండు పదాల మధ్య మరొక అక్షరం. చూడండి, ఉదాహరణకి పేద ప్లస్ ఆలు, దీన్ని కలిపితే ఏమైంది? పేదరాలు. ఇక్కడ పేదలో చివరి అచ్చు ఆ, ఆలులో మొదటి అచ్చు ఆ, రెండు కలిపితే రా. అంటే ఈ రెండు అచ్చులతో కలిపి వచ్చింది. ఆను చేర్చుకొనే రా వచ్చింది, అంటే కలుపుకొని వచ్చింది మిత్రునిలాగా. కాబట్టి ఇదేమైంది? ఆగమం అయ్యింది. ఇంకోటి మా ప్లస్ అమ్మ, మాయమ్మ. మాయ, యా అనే అక్షరం వచ్చింది, యాలో ఆ కూడా ఉంది, అది గమనించండి. కాబట్టి ఇక్కడ ఇది మిత్రునిలాగా వచ్చింది కాబట్టి ఇది ఆగమం. అంటే రెండు పదాల మధ్య మరొక అక్షరం మిత్రుని వలె అధికంగా వస్తే దాన్ని ఆగమం అంటారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత నిత్యం. వ్యాకరణ కార్యం తప్పనిసరిగా వర్తించుటను నిత్యం అంటారు. అనగా సంధి ఎల్లప్పుడూ జరుగును. సంధి ఎప్పుడు జరిగితే దాన్ని నిత్యము అంటారు. సీత ప్లస్ అమ్మ సీతమ్మ, రామ ప్లస్ అయ్య రామయ్య, రాముడు ప్లస్ అతడు రాముడతడు. చూడండి, ఈ పదాల్లో ఎల్లవేళలా సంధి జరుగుతుంది కాబట్టి అది నిత్యం. వైకల్పికము, దాన్ని వికల్పం లేదా విభాష అని కూడా పిలుస్తాం. విధించిన సంధి కార్యము ఒకసారి వచ్చుట మరి ఒకసారి రాకపోవుటను విభాష లేదా వికల్పము లేదా వైకల్పికము అని పిలుస్తూ ఉంటాం. అంటే సంధి ఒకసారి జరుగుతుంది, మరి ఒకసారి జరగకపోవచ్చు. దీన్ని మనం ఇలా మూడు పదాలలో పిలవవచ్చు.
ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి, ఇక్కడ సంధి జరిగింది. ఏమి ప్లస్ అంటివి, ఏమి అంటివి, ఇక్కడ సంధి జరగలేదు. ఇక్కడ ఎడాగమం వచ్చింది అన్నట్టు రూపం. కాబట్టి సంధి జరిగింది, సంధి జరగకపోవడం, ఈ రెండు రకాలుగా రావచ్చు. దాన్ని మనం వైకల్పికము లేదా వికల్పం లేదా విభాష అని పిలుస్తాం. తర్వాతది బహుళం. విధించిన సంధి కార్యం నిత్య, నిషేధ, వికల్ప, అన్య విధాలుగా జరుగుటను బహుళము అంటారు. అంటే దీంట్లో నాలుగు రకాలు ఉంటాయి చూడండి. నిత్యం, నిషేధం, వికల్పం, అన్యవిధం. అంటే చూడండి, నిత్యం అంటే చెప్పుకున్నాం మనం ఇంతకుముందు, నిత్యం అంటే ఎల్లప్పుడూ జరుగుతుంది అనేది. తర్వాత వికల్పం అని కూడా చెప్పుకున్నాం, అంటే ఒకసారి జరగవచ్చు, మరి ఒకసారి జరగకపోవచ్చు అని చెప్పుకున్నాం. నిషేధం అంటే చూడండి, ఇక్కడ నిషేధానికి అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మిచ్చెను నిషేధం. అమ్మ ఇచ్చెను ఎడగా, అంటే అమ్మిచ్చెను అనేది అక్కడ లేదు, సంధి నిషేధించబడింది. అమ్మ ఇచ్చెను అనే దాంట్లో మనకు సంధి కనబడుతుంది కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మరి ఒకటి అన్యవిధము అని ఉంది. అన్యవిధం అంటే మరొక రకంగా జరగడం. ఒక ప్లస్ ఒక, ఒకనొక, ఇట్లా వేరే రకంగా మనకు జరిగితే దాన్ని అన్యవిధము అంటాం. ఇట్లా నిత్యం, నిషేధం, వికల్పం, అన్య విధాలుగా జరిగితే దాన్ని మనం బహుళం అని పిలుస్తాం, అది గుర్తుపెట్టుకోండి. తర్వాతది ద్విత్వము. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తు రావడాన్ని ద్విత్వము అంటాం. ఇది మనం చిన్నప్పటి నుండి నేర్చుకుంటున్నాం ద్విత్వాక్షరాలు అని. అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని మనం ద్విత్వము అని అంటాం. అంటే ఇక్కడ ద్విత్వాక్షరం అంటాం, ఇక్కడైతే ద్విత్వము అని అంటాం, గుర్తుపెట్టుకోండి. తర్వాత సంయుక్తము. ఒక హల్లు కింద వేరొక హల్లు ఒత్తుగా రావడాన్ని సంయుక్తము అంటే ఇది కూడా చిన్నప్పటి నుండి నేర్చుకున్నాం మనం. ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరము అంటాం, ఇక్కడ సంయుక్తము అని పిలుస్తున్నాం అంతే. చూడండి, ఇక్కడ అక్కడనేమో యాకు యావత్తు, వాకు వావత్తు, కాకు కావత్తు, లాకు లావత్తు, నాకు నావత్తు వస్తే ద్విత్వం. అలా కాకుండా మాకు నావత్తు, కాకు యావత్తు, సాకు మావత్తు, ఇలా ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తు వస్తే దాన్ని మనం సంయుక్తం అంటాం. తర్వాత అది లోపం. అక్షరం లోపించడాన్ని లోపము అంటారు. చూడండి, ఉదాహరణకి లేత ప్లస్ మొగ్గ, లే మొగ్గ. చూడండి ఇక్కడ ఏమైంది, తా అనే అక్షరం లోపించింది. ఇలా అక్షరం లోపించి సంధి జరిగితే అక్కడ మనం లోపము అని చెప్పుకోవడం జరుగుతుంది. తర్వాత ద్విరుక్తము. ద్వి ప్లస్ ఉక్తం. ద్వి అంటే రెండు, ఒక పదం రెండు సార్లు చెప్పడాన్ని ద్విరుక్తం అంటారు. చూడండి ఇక్కడ పగలు ప్లస్ పగలు, దీన్ని ఏమంటాం, ద్విరుక్తం. ఇలా రెండు సార్లు మనకు ఒకే పదం వస్తే దాన్ని ద్విరుక్తం అంటాం. ఒకే హల్లు ఒక హల్లు దానికి అదే ఒత్తుగా వస్తేనేమో ద్విత్వం. అలా కాకుండా ఒకే పదం రెండు సార్లు వస్తే ద్విరుక్తం. దానికి దీనికి తేడా గమనించండి. తర్వాత ఆమ్రేడితము. రెండు సార్లు చెప్పిన పదంలో రెండవ పదమును ఆమ్రేడితం అంటారు. ఔరా ప్లస్ ఔరా, ఇట్లా రెండు సార్లు చెప్పాం. ఆ రెండు సార్లు చెప్పిన దాంట్లో రెండవ పదాన్ని ఆమ్రేడితం అంటారు, అది గుర్తుపెట్టుకోండి. రెండవ పదం ఆమ్రేడితం.
సంశ్లేషము తర్వాతది మొదటి పదంలోని చివరి అక్షరం లేదా పొల్లు హల్లు రెండవ పదంలోని మొదటి అక్షరంతో జత కలవడం. చూడండి, ఉదాహరణకి రాన్ ప్లస్ గలదు, కలిపితే ఏమైంది? రాన్ గలదు. ఇది సంశ్లేషం. అంటే మొదటి పదం చివర పొల్లు హల్లును తర్వాత రెండవ పదం మొదటి అక్షరంతో ఎప్పుడైతే కలుస్తుందో దాన్ని మనం సంశ్లేషంగా చెప్తాం. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పారిభాషిక పదాలు వాటి యొక్క వివరణలన్నీ కూడా మనం నేర్చుకునేటటువంటి సంధులలో ఈ పదాలు, సంధి సూత్రాలలో పదాలు వస్తూ ఉంటాయి. ఈ పదాలు వచ్చినప్పుడు మనం ఈ పదాల యొక్క పారిభాషిక పదాల నిర్వచనాలు మనకు తెలిస్తేనే అక్కడ ఆ వాక్యాలను మనం అర్థం చేసుకోగలుగుతాం. సంధి సూత్రాలు మనకు అర్థమవుతాయి. కాబట్టి తప్పకుండా వీటిని గుర్తుపెట్టుకోవాలి. సంధి సూత్రాలకు కావలసినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఈ పదం విడిగా అడిగినా మనం ఈ వ్యాకరణ పరిభాషలో ఈ పారిభాషిక పదాల యొక్క వివరణను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.